ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా సహాయకుడిగా ఉండులాగున, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, యెషయా గ్రంథము ముప్పై అధ్యాయము పద్దెనిమిదవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టు వారందరూ ధన్యులు. ఆయన ఆయన మన యందు ఆ కొన్ని కార్యాలు జరగట్లేదని చాలామంది బిడ్డలు బా బాధపడుతూ ఉంటారండి. కానీ ఆయన ఏం చేస్తున్నాడు, మన విషయంలో ఏది కూడా ఆలస్యం అవుతుందని చెప్పి బాధపడకుండా, ఆలస్యం అవుతుందంటే తండ్రి మన యందు దయ చూపుతాడు, దానికన్నా శ్రేష్టమైన ఈవులను మనకి ఇస్తాడని మన విశ్వాసంతో బలపరుచుకుని మనం తండ్రికి దగ్గరగా సమీపంగా ఉండాలి. ఆయన మనల్ని కరుణించాలని మనల్ని కరుణించాలని ఎప్పుడు కూడా ప్రతిక్షణం మన యొక్క గవిని దగ్గర, అంటే మన తలుపు దగ్గర ఎప్పుడు నుంచుని ఉంటాడండి. నా బిడ్డలు నన్ను తలుపు ఎప్పుడు తట్టుతారా, నన్ను ఎప్పుడు పిలుస్తారా, నేను ఎప్పుడు వెళ్ళి వారితో కలిసి మరి భోజనము చేయడానికి సిద్ధముగా ఉన్నానని చెప్పి మన తండ్రి మన తలుపు దగ్గర, మన ద్వారబంధకం దగ్గర ఎదురు చూస్తూ ఉన్నప్పటికీ కానీ మనల్ని మన హృదయం అనే తలుపును తీసి మన తండ్రిని ఆహ్వానించలేని స్థితిలోకి మనం వెళ్ళిపోతున్నాం. అలా కాకుండా ఈ లోకంలో మరి మన తల్లిదండ్రులుగా ఉండి మన బిడ్డలను ఎప్పుడు సురక్షితంగా మరి వారికి శ్రేష్టమైన ఈవులను ఇవ్వాలని మనం ఎంత ఇదిగా చూస్తామో, మన తండ్రి కూడా మనకు మనమైన ఆయన బిడ్డలుగా ఆయన స్వరూపంలో సృష్టించబడిన మనలకు అంతే శ్రేష్టమైన ఈవులను సిద్ధపరచాలని మరి దేవుడు నిశ్చయముగా మంచి ఈవులు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడని అనేక మార్లు మనం విన్నాం కదండి. అలా మన తండ్రి మనకు మరి ఆయన మన పక్షాన నిలబడడానికి మనం కార్యం చూపుచున్నాడు. కానీ మనం దేవుని సన్నిధిని ఆశ్రయించలేని స్థితిలో ఉంటున్నాం. అలా కాకుండా మరి ఆయన ఆయన ఆశ్రయించేవారిగా, ఆయన సన్నిధిలో మొరపెట్టేవారిగా, ప్రార్థనలు చేసేవారిగా ఉందామండి. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టు వారందరూ ధన్యులు. ఆయన అందరికీ అండి, మతాలు, కులాలు, భేదాలు ఏమీ లేకుండా అందరికీ న్యాయం తీర్చేవాడు దేవుడు మన తండ్రి. మరి అన్యాయాధిపతి అయిన న్యాయాధిపతి మరి అన్యాయాధిపతి అయిన అతను మాత్రమే మరి వృద్ధురాల తల్లి ఎన్నోసార్లు తన పక్షాన కార్యం చేయమని మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి అని అడిగినప్పుడు ఆ అన్యాయాధిపతి కూడా న్యాయమైన తీర్పును తీర్చాడంట. తన ఎడల తన బిడ్డకు సరిగైన ఆలోచన కలిగి మరి న్యాయమైన తీర్పు తీర్చాడంట. మన తండ్రి న్యాయమైనటువంటి దేవుడు కదండి. మనకు రక్షణ అన్యాయమైన తీర్పు ఇవ్వడు కదా. మరి అన్యాయాధిపతి న్యాయం తీర్చినప్పుడు మన తండ్రి, మనకి ఎంతో ప్రేమించిన తండ్రి మన పక్షాన న్యాయమైన తీర్పును ఇస్తాడండి. దాన్ని బట్టి కూడా ఆయన ఎందు మనం ఏం చేయాలి? మొదటిగా కనిపెట్టాలి, ప్రార్థన చేయాలి, తర్వాత ప్రయత్నము చేయాలి. మన ప్రయత్నం ఫలించేలాగా మరి మొదటి తండ్రి మనకి కార్యం జరిగిస్తాడండి. ఆయన ఎందుకు కనిపెట్టేవారిగా ఉండాలి. అంతేకాని మనకి ఈ లోకంలో కనిపెట్టడం, ఓర్పు సహనం అనేది చాలా తగ్గిపోయిందండి. కానీ మనం ఓర్పుతో సహనముతో దేవుని సన్నిధిని వెతికి కనిపెట్టినట్లయితే మన తండ్రి మన పక్షాన కార్యము చేయడానికి సిద్ధముగా ఉన్నాడండి. అట్టి వారి వలె మనం ఉండి ధన్యులుగా మరి ఎంతో ధన్యత మనకిచ్చి ఉన్నాడు. ఈ లోకంలో అనేక మందికి లేని భాగ్యాన్ని ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనకి ఆయన వారసత్వాన్ని ఇచ్చిన తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి మనం ధన్యులమండి. అట్టి జీవితాన్ని స్వతంత్రించుకునేలాగున మన ఎడల ఆయన కరు మన మనలను కరుణించి ఆయన సింహాసనాన్ని వదిలి వచ్చి మన కోసం ఆయన శరీరాన్ని నలకొట్టబడి నాగలసాళ్ళ వల్ల దున్నబడి మరి మేకులతో కాళ్ళలో చేతుల్లో గుచ్చబడి రక్తమును ఏరులై పారినప్పుడు ఆయన యొక్క ముళ్ళ కిరీటము గుచ్చి మన కొరకు ఆయన శరీరమును నలకొట్టబట్టి గొర్రెపిల్ల వలె మౌనముగా ఉండి శిక్షను విధించుకున్న భరించిన తండ్రి మరి మనం యేసయ్యండి. ఆయన మనల్ని కరుణించడానికి నిలబడ్డాడు మన పక్షాన. దాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకొని ఆయన మనకిచ్చిన వాగ్దానాన్ని మనం దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. మన ఎడల ఏ కార్యమైనా ఆలస్యమైనట్లయితే మన తండ్రి ఆ ఆలస్యమును మేలుగా మార్చి శ్రేష్టమైన ఈవులను మన ఎడల నిశ్చయముగా ఇచ్చులాగున ప్రార్థన చేసుకుందాం. నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా మరి ఈ వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే వీడియో అనేక మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి మీ అందరికీ నా వందనాలండి. మరి నా వీడియోస్ని చాలా ఆదరిస్తున్నారు. ఇంకేమైనా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వాగ్దానాన్ని మన జీవితంలో తండ్రి ఫలించులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు నాయన. సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారో అక్కడ నేనున్నానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకో. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా ఈ లోకమనే పాపములో మేము పడిపోకుండా నన్ను మమ్మల్ని ప్రత్యేకపరచండి. రాత్రంతా నీ కృపాక్షేమములు మాకు తోడుగా ఉండి సజీవులుగా లేపి నా తండ్రి, మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. నీ పరిశుద్ధాత్మ సహాయమును మీరు మాకు పంపించమని కోరుచున్నామయ్యా. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీ యందు ప్రభా దయచూపవలెనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడని ప్రభా, మీరు నాయన ఆ ఎడల ఆలస్యం జరుగుచున్నది అంటే ప్రభా దానికన్నా శ్రేష్టమైనది ఇస్తానని నా మాట్లాడుచున్న దేవుడు, మేము నమ్మి ఉండి నాయన శ్రేష్టమైన దాన్ని పొందుకునేట వరకు కూడా ఆలస్యమైనప్పటికీ ఎదురు చూడగల కృపను దయచేయండి. మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడని మాట్లాడుచున్నావయ్యా. మమ్మల్ని కరుణించడానికి మా కొరకు నా తండ్రి మా యొక్క తలుపుల దగ్గర నా తండ్రి నిలబడి ఉండి మా హృదయం అనే తలుపు దగ్గర మేము తీసి నిన్ను ఆహ్వానించలేని స్థితిలో మేము ఉంటున్నామయ్యా. దయతో క్షమించండి. మా హృదయంలో నిన్ను ఆహ్వానించి నాయన మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకొని నీ వాక్యం అనే రెండంచెల ఖడ్గమును మా హృదయంలో ఉంచుకోగల కృపను దయచేయండి. వాక్యానుసారమైన జీవితాన్ని మాలో నిలబెట్టమని కోరుచున్న నీ కృపా వార్త కోసం ప్రతి ఉదయమును నా తండ్రి ఎదురు చూడగల కృపను దయచేయండి నాయన. నేను నడవలసిన మార్గములు మాకు తెలియపరచండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నీ వైపు నా నా తండ్రి నా వైపు నా తండ్రి ఎవరైతే కనులెత్తి చూచి నా తండ్రి నా నామం నిమిత్తం అడుగుతారో వారికి సమస్తమును ఇస్తానని మాట ఇచ్చున్న దేవుడు ప్రభా. యెహోవా న్యాయము తీర్చువాడు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టి వారందరూ ధన్యులు అన్నారని ప్రభా. నీ యందు కనిపెట్టి వారు ధన్యులన్నావు ప్రభా. నీ యందు కనిపెట్టి ఓర్పు సహనముతో నీ సన్నిధిని వెతికే కృపను దయచేయండి. ఆ న్యాయాధిపతి అయిన వారు ప్రభా న్యాయము తీర్చి నా తండ్రి ఆయన తన పక్షాన కార్యము చేసిన దేవుడు, నువ్వు న్యాయము తీర్చువాడు ఉన్న దేవా నీకు వందనాలు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయమని కోరుచున్న ఈ రోజు బిడ్డలు ఏ విషయంలో ఏ ప్రయత్నాలు గుండా ప్రయాణం చేస్తున్నారో వారి ప్రయత్నాలను ఫలింపచేయండి. వారి మార్గాలను సరళపరచండి. గమ్యం చేరు వరకు వారికి నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నీకు వందనాలు. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించమని కోరుచున్నాము నాయన నీకు వందనాలయ్యా. ఈ రోజు బిడ్డలు హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో, మంచి రిపోర్ట్స్ ను సిద్ధపరచండి నాయనా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నా తండ్రి డెలివరీ కొరకు వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో, వారి తల్లి బిడ్డను సురక్షితముగా ఉంచండి. హాస్పిటల్లో నా తండ్రి ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా నా తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకో, ప్రతి విధమైన అవసరతను నువ్వు తీర్చగలిగిన దేవుడు, సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి విధమైన అవసరతను తీర్చి మీరే సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్న కుడికాని ఎడమకాని తొట్టుడిల్లిపోకుండా మా హృదయములు సరిచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఈ రోజు వివాహాల సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించమని కోరుచున్న, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. జాబ్కు వెళ్ళుచున్న బిడ్డలు ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ విషయంలో కార్యము చూపించండి నాయన తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి విధమైన అవసరత, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నింటినీ తీర్చి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి నడిపించి కార్యంలో జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి నీకు వందనాలు. ఈ రోజు ఏ బిడ్డలు నా తండ్రి పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నారు, వారి జీవితంలో ఏది ఆలస్యమైనదో దానికి శ్రేష్టమైన ఈవులను వారికి సిద్ధపరచండి. వాగ్దానాన్ని వారి నాయన స్వతంత్రించుకునేలాగున సహాయం దయచేయండి. నాయన చిన్న బిడ్డల మీద, స్త్రీల మీద అనేక అగత్యాలు జరుగుతున్నాయి, అనేక దాడులు జరుగుతున్నాయి, వాటి నుంచి రక్షించండి. మా బిడ్డలకు కాపుదలగా, తండ్రిగా, సహాయకుడిగా ఉండగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. ఎక్కడ ఎలా ఏ స్థితిలో ఉన్నప్పటికీ వారికి కాపుదలనిచ్చేవాడవు నీవే ఉండగా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన అవసరతను తీర్చి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మా పనుల్లోను, మా ప్రయత్నాల్లోను, మా మార్గములన్నింటిలో మీరు మాకు తెలియపరిచి మీరు మాకు సహాయకుడిగా ఉండి నడిపిస్తారని నమ్ముచు ఈ వాగ్దానాన్ని మా జీవితంలో మేము పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మికిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.